అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ప్రపంచ దేశాలపై అక్కసు కక్కడం మొదలుపెట్టాడు. ప్రతి దేశం అమెరికాకు తమ సరుకులు ఎగుమతులు చేసి లబ్ధి పొందుతున్నాయి. అమెరికా వస్తువులను ఏ దేశం కొనుగోలు చేయడం లేదు. దీంతో ఇతర దేశాలతో అమెరికా వాణిజ్య లోటు విపరీతంగా పెరిగిపోతుందని చిందులు వేస్తున్నారు. వెంటనే ప్రతీకార చర్యలకు పాల్పడడం మొదలుపెట్టాడు. కెనడా, మెక్సికో, బ్రిటన్, చైనాల నుంచి దిగుమతి చేసుకునే ఉక్కు, అల్యూమినియంపై 25% పన్ను విధించడం ప్రారంభించాడు. అలాగే అమెరికా కార్లను యూరోప్ ఎందుకు కొనడం లేదంటూ రంకెలు వేయడం మొదలుపెట్టాడు. యూరోపియన్ నుంచి దిగుమతి చేసుకునే కార్లపై పెద్ద ఎత్తున సుంకం బాదుతానంటూ ఆగ్రహం వ్యక్తం చేశాడు. అయితే యూరోప్ అమెరికా కార్లను ఎందుకు కొనడం లేదో ప్రత్యేక కథనంలో తెలుసుకుందాం.
డొనాల్డ్ ట్రంప్ అధికారం చేపట్టిన వెంటనే ప్రపంచ దేశాలపై తన ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాడు. ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకునే వస్తువులపై భారీ ఎత్తున సుంకం బాదుతున్నాడు. తాజాగా యూరోప్పై ట్రంప్ కన్ను పడింది. అమెరికా కార్లను యూరోప్ ఎందుకు కొనుగోలు చెయ్యదు? యూరోప్లో ఉత్పత్తి అయ్యే కార్లను తామెందుకు కొనుగోలు చెయ్యాలని ప్రశ్నించడం మొదలెట్టాడు. ఇక నుంచి యూరోప్ నుంచి దిగుమతి అయ్యే కార్లపై కూడా భారీ సుంకాలను వర్ధిస్తానని ఆగ్రహం వ్యక్తం చేశాడు. అయితే యూరోప్ రోడ్లపై దాదాపు అన్ని చిన్న కార్లే కనిపిస్తాయి. ఇటీవల కాలంలో టెస్లా తప్పించి అమెరికాకు చెందిన పెద్ద పెద్ద కార్లు కనపడవు. దీని కారణం కూడా లేకపోలేదు. ఉదాహరణకు ఇటలీకి చెందిన పురాతన పట్టణాలు, నగరాలను తీసుకుంటే చాలా చిన్నవి, సందుగొందులుంటాయి. అదే కాకుండా రోడ్లపై తారుతో కాకుండా రాళ్లతో వేసిన రోడ్లు అడ్డదిడ్డంగా ఉంటాయి. కారు నడపడానికి ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకే యూరోపియన్ ప్రజలు మేడ్ ఇన్ అమెరికా కార్లు కొనుగోలు చేయరని కార్ల ఇండస్ట్రీకి చెందిన ఎనలిస్టు హంపస్ ఎంగెల్లావ్ చెప్పారు. కావాలనుకుంటే ఇటలీలో పెద్ద ఎస్యూవీని తీసుకొని తిరిగి చూడండి. తాను తిరిగాను. ఈ రోడ్లపై ఎస్యూవీ నడపడం చాలా కష్టమని మానుకున్నానని చెప్పారు. ఇక రెండో అంశం ఏమిటంటే యూరోప్ రోడ్లపై అమెరికా మాదిరిగా అతిపెద్ద పికప్ ట్రక్కులు కనిపించవని the society of motor manufacturer and trader CEO Mike Hawes చెప్పారు. ఆయన బ్రిటన్ ఆటోమొబైల్ ఇండస్ట్రీకి ప్రాతినిధ్యం వహిస్తారు. ఆయన చెప్పేదేమిటంటే అమెరికాలో పెట్రోల్ ధరలు చాలా చౌక. అదే యూరోప్ విషయానికి వస్తే పెట్రోల్ చాలా ఖరీదైన వ్యవహారం. అందుకే తాము చిన్న కార్లను, మైలేజ్ ఎక్కువగా ఇచ్చే కార్లను కొనుగోలు చేస్తామని వివరించారు. అదే అమెరికన్ విషయానికి వస్తే వారు అతిపెద్ద కార్లను కొనుగోలు చేయడానికి ఇష్టపడతారు. అమెరికాలో పెట్రోల్ ధరలు చాలా చౌక. అక్కడి ప్రజలు పెట్రోల్ గ్యాలన్ల చొప్పున కొనుగోలు చేస్తుంటే తాము లీటర్ల ప్రకారం డబ్బులు చెల్లిస్తాం. అమెరికాలో 3.8 లీటర్లకు ఒక గ్యాలన్ చొప్పున అక్కడ పెట్రోల్ కొనుగోలు చేస్తారు.
ఇవన్నీ పక్కన పెడితే యూరోపియన్ కార్లు తయారీదారులు మాత్రం అమెరికా మార్కెట్లో పెద్ద ఎత్తున వాటా దక్కించుకుంటున్నారు. ఇది ట్రంప్కు ఎంతకు మింగుడు పడడం లేదు. అమెరికా రోడ్లపై మిలియన్ల కొద్దీ BMW, Mercedes బెంజ్లు, ఫోక్స్ వ్యాగన్ కార్లతో పాటు ఇతర బ్రాండ్ల కార్లు తిరుగుతున్నాయి. మరి అమెరికా తయారీ కార్లను యూరోప్లో ఎందుకు కొనుగోలు చేయదని ప్రశ్నిస్తున్నారు. ఇక యూరోప్ నుంచి అమెరికాకు 2022లో సుమారు 6,92,234 కొత్త కార్లను ఎగుమతి చేశాయి యూరోపియన్ కార్ల తయారీ కంపెనీలు. వీటి విలువ సుమారు $37 బిలియన్. ఇండియన్ కరెన్సీ ప్రకారం చెప్పుకోవాలంటే 3.22 లక్షల కోట్లుగా చెప్పుకోవచ్చు. అదే సమయంలో అమెరికాలో తయారైన కార్ల విషయానికొస్తే 1,16,207 కొత్త కార్లు యూరోప్కు ఎగుమతి అయ్యాయి. $5.3 బిలియన్ విలువ చేసే కార్లు యూరోప్ దిగుమతి చేసుకుంది. ఇండియన్ కరెన్సీ ప్రకారం లెక్కిస్తే దాదాపు 48,000 కోట్లుగా చెప్పుకోవచ్చు. ఇంత పెద్ద వాణిజ్య లోటును చూసి ట్రంప్ ఆగ్రహం కట్టలు తెంచుకుంది. ఇది అన్యాయం, అక్రమం, దీన్ని సరిదిద్దాల్సిందేనని ట్రంప్ పట్టుదలతో ఉన్నాడు. అమెరికాకు యూరోప్కు మధ్య వాణిజ్యం సమతూకంగా లేదని ట్రంప్ నిర్ధారణకొచ్చాడు. అది కాకుండా అమెరికా నుంచి దిగుమతి అయ్యే కార్లపై యూరోప్ దేశాలు 10% సుంకం విధిస్తే యూరోప్ నుంచి అమెరికా దిగుమతి చేసుకునే కార్లపై అమెరికా 2.5% మాత్రమే సుంకం విధిస్తోంది. ఇవన్నీ చూసిన తర్వాత ట్రంప్కు ఆటోమేటిక్గానే మండిపోయింది. వెంటనే యూరోపియన్ ఆటోమోటివ్ దిగుమతులపై సుంకం పెంచాల్సిందే అన్న నిర్ణయానికి వచ్చాడు. అప్పటికే ఆయన ఉక్కు, అల్యూమినియంపై 25% దిగుమతి సుంకాన్ని ప్రకటించాడు. ఈ రెండు లోహాలు కార్ల తయారీకి ముడి సరుకులు కూడా. ట్రంప్ ఆగ్రహాన్ని చూసిన యూరోపియన్ యూనియన్ అధికారులు తమ ఆటోమోటివ్ ఇండస్ట్రీని రక్షించుకునేందుకు అమెరికా నుంచి దిగుమతి చేసుకునే కార్లపై సుంకాన్ని తగ్గించుకోవాలని నిర్ణయించాయి. లేదంటే ఇరు దేశాల మధ్య ట్రేడ్ వార్ మొదలవుతుందని EU నాయకులు భయపడ్డారు. ట్రంప్ అనవసరపు జోక్యం పట్ల అమెరికా కార్ల తయారీ కంపెనీ బాస్ జిమ్ పార్లే అసంతృప్తి వ్యక్తం చేశారు. అలాగే నిసాన్ మాజీ CEO MD polymer కూడా ట్రంప్ ఆటోమొబైల్ రంగానికి సాయం చేయాలనుకుంటే అమెరికా నుంచి కార్లను ఎగుమతి చెయ్యండి అని ట్రంప్కు సూచించారు. ఆటోమోటివ్ ఇండస్ట్రీ గ్లోబల్, కార్ల తయారీ కంపెనీలు కస్టమర్ బేస్ ఎక్కడుందో అక్కడికే వెళ్తుంటాయి. ఉదాహరణకు యూరోపియన్ కార్ల తయారీ కంపెనీలు, లగ్జరీ కార్ల కంపెనీలు BMW, Mercedes, ఆడీలు తమ ప్లాంట్లను నార్త్ అమెరికాలో ప్లాంట్లు పెట్టుకుని అక్కడి నుంచి ఎగుమతి చేస్తుంటాయి. అవే కార్లు యూరోప్కు ఎగుమతి అవుతుంటాయి. అలాగే అమెరికాకు చెందిన కార్ల తయారీ కంపెనీలు కూడా ఇలాంటి వ్యూహాలను యూరోప్లో అవలంబించాయి. అమెరికాకు చెందిన జనరల్ మోటార్స్ను తీసుకుంటే ఒకప్పుడు ఖరీదైన ఒపెల్, వాక్స్హాల్, సాబ్ కార్లను యూరోప్లో తయారు చేసింది. 2017లో ఒపెల్, వాక్స్హాల్ విక్రయించింది. సాబ్ను 2009లోనే మూసివేసింది. ఇక ఫోర్డ్ విషయానికి వస్తే ఆస్టాన్ మార్టిన్ను 2007లోనే విక్రయించింది. అటు తర్వాత జాగ్వార్ ల్యాండ్ రోవర్ను 2008లో విక్రయించింది. 2010లో వోల్వోను విక్రయించింది.
కొన్ని సంవత్సరాల పాటు భారీగా నష్టపోయిన ఫోర్డ్ ప్రస్తుతం యూరోప్లో ఎలక్ట్రికల్ వాణిజ్య వాహనాలు తయారు చేయాలని నిర్ణయించింది. అలాగే చిన్న చౌక రకం కార్ల తయారీని నిలిపివేసింది. ఇక ఫోర్డ్ విషయానికి వస్తే బ్రిటన్లో 800 ఉద్యోగులపై వేటు వేయాలని ఆలోచనలో ఉంది. 2027 నాటికి జర్మనీలో 2900 ఉద్యోగులను తొలగించాలని ప్లాన్ చేస్తోంది. యూరోప్లో మొత్తం 28,000 మంది ఉద్యోగులు పనిచేస్తుంటే 14% కోత విధించాలని నిర్ణయించింది ఫోర్డు. ఇక ఎలాన్ మస్క్ను తీసుకుంటే ఆయనకు బెర్లిన్లో టెస్లా ఫ్యాక్టరీ ఉంది. అక్కడి నుంచి ఆయన యూరోపియన్ మార్కెట్లో why model కార్లను తయారు చేసి విక్రయిస్తున్నాడు. అయితే ఆయన అక్కడ చైనా కార్ల కంపెనీ నుంచి గట్టి పోటీని ఎదుర్కోవాల్సి వస్తోంది. చైనాలో తయారైన చౌక రకం ఎలక్ట్రికల్ కార్లు మస్క్కు చెందిన టెస్లాకు గట్టి పోటీనిస్తున్నాయి. కార్ల తయారీ కంపెనీలకు యూరోప్లో టఫ్ మార్కెట్ అని జేపీ మోర్గాన్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ప్రతినిధి జోస్ అసుమోండి చెప్పారు. యూరోప్ కస్టమర్లను సంతృప్తిపరచాలంటే అత్యంత నాణ్యమైన ప్రోడక్ట్ ఉండాలి. తయారీ ప్లాంట్లు సక్రమంగా నడిపించాలి. అలాగే బ్రాండ్లకు అత్యధికంగా ప్రాధాన్యం ఇస్తారు. BMW, Mercedes, Volkswagen, జర్మనీకి చెందిన ఆడి, పీగాట్, సిట్రాన్, ఫ్రాన్స్కు చెందిన రెనో లేదా ఫియాట్, ఇటలీకి చెందిన అల్ఫా రోమియోలను తీసుకుంటే ఇక్కడి ప్రజలు స్థానిక బ్రాండ్లు జర్మనీ, ఫ్రాన్స్, ఇటలీ ప్రజలు లోకల్ బ్రాండ్లను కొనుగోలు చేయడానికి ఇష్టపడుతున్నారు. ప్రస్తుతం యూరోపియన్ మార్కెట్లో జపనీస్, సౌత్ కొరియా కార్ల బ్రాండ్లతో పాటు క్రమంగా చైనాలో తయారైన కార్ల కంపెనీలు ఇక్కడ తమ అదృష్టం పరీక్షించుకుంటున్నాయి. యూరోపియన్ కస్టమర్లకు అమెరికన్ కార్లంటే ఇష్టం లేదని కాదు, మార్కెట్లో బోలెడన్ని బ్రాండ్లు అందుబాటులో ఉన్నప్పుడు కస్టమర్ తన ఛాయిస్ కార్ కొంటాడు. కార్ల మార్కెట్లో పోటీ మాత్రం తీవ్రంగా ఉందని ఇక్కడి మార్కెట్ నిపుణులు చెబుతున్నారు. యూరోప్ మార్కెట్ వర్గాలు ట్రంప్కు పనిలో పనిగా ఓ సలహా కూడా ఇచ్చారు. అమెరికా కార్ల తయారీ కంపెనీలు మారుతున్న కస్టమర్ అభిరుచులకు తగ్గట్టుగా కార్లు తయారు చేసి ఇన్నోవేటివ్గా ఉంటే ఖచ్చితంగా యూరోప్ కస్టమర్ కొంటాడు. అదే పాత డిజైన్తో కొత్త ఫీచర్ లేకపోతే ఎవ్వరు కొంటారని ప్రశ్నిస్తున్నారు. ఇక బాల్ ట్రంప్ కోర్టులో ఉంది. ఆయన తన కార్ల తయారీ కంపెనీలకు దీని గురించి ప్రత్యేకంగా క్లాస్ తీసుకుంటేనే గ్లోబల్ మార్కెట్లో అమెరికా కార్లు కూడా పోటీ పడగలవు. అప్పటి వరకు పోటీ కంపెనీలపై చిందులు వేసిన పెద్దగా ప్రయోజనం ఉండదంటున్నారు EU automobile నిపుణులు.